శ్రీమాత్రే నమః. ఈరోజు నేను మీకు ఆదిశక్తి పీఠాలు, అక్షరాల శక్తి యొక్క మూల స్థానాలు ఏంటో అవి నేను మీకు చెప్పబోతున్నాను. ప్రత్యేకించి ముఖ్యమైన స్థానాన్ని ఈ ఆదిశక్తి పీఠాలు అనేవి కలిగి ఉన్నాయి. శివుని భార్య అయిన సతీదేవి దేహత్యాగం చేసిన తర్వాత ఆమె శరీరాన్ని ఎత్తుకొని శివుడు రుద్రతాండవం చేస్తే విష్ణుమూర్తి ఆమె దేహాన్ని ఖండఖండాలుగా చేశారు. ఆ ఖండాలు ఎక్కడైతే పడ్డాయో అవి కొన్ని అష్టాదశ శక్తిపీఠాలుగాను, కొన్ని మహాశక్తిపీఠాలుగాను, కొన్ని ఆది శక్తిపీఠాలుగా కూడా మనకి వెలువరించాయి. ఈ సృష్టిలో మొత్తం శక్తిపీఠాలు 64,000 అని, కొంతమంది 108 అని చెప్తూ ఉంటే, ఇంతవరకు 18 అష్టాదశ శక్తిపీఠాలు, 51 శక్తిపీఠాలు అనేవి మనకి కనుగొన్నారు. అవి పురాణాల్లో కొంతమంది చెప్పారు కూడా. అవి వాటి గురించి విన్నా. అవే కాకుండా ఇంకా కొన్ని గుప్త శక్తిపీఠాలు అనేవి కూడా ఉన్నాయని చెప్పి తంత్ర చూడామ. సతీదేవి దేహత్యాగం చేసిన ఆమె శరీర భాగాలను ప్రతిష్ఠించిన 4 తీర్థయాత్రల్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. వాటిని ఆది శక్తిపీఠాలు అంటారు. ఆ ఆది శక్తిపీఠాలు ఏంటంటే ముఖ్యంగా కామాఖ్య. ఆ కామాఖ్యాదేవి సృష్టికి ప్రతిరూపం. తర్వాత విమలాదేవి, తర్వాత కాళీఘాట్, కలకత్తా కాళీ. ఇంకొకటి కూడా ఉంది. ఆదిశక్తి పీఠాలు అనేవి శివుని మొదటి భార్య సతీదేవి శరీర భాగాల నుండి ఏర్పడినట్లు నమ్మే దైవిక శక్తి యొక్క అత్యంత పురాతనమైన మరియు శక్తివంతమైన స్థానాలు. ఈ పీఠాలు కేవలం భౌతిక దేవాలయాలు మాత్రమే కాదు, శతాబ్దాలుగా శక్తులు పూజించే అపారమైన విశ్వశక్తితో నిండిన దేవాలయాలు, వాటి శక్తులు. ఇవి విశ్వశక్తితో నిండిన ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలు. ఆ శక్తి కేంద్రాల్లో కొన్ని రకాల కాస్మిక్ ఎనర్జీస్ అనేవి ఉంటాయి. ఆ కాస్మిక్ ఎనర్జీని మనం ఆరాధించడం వల్ల మనకు కూడా ఆ దైవిక శక్తులు ఆ తల్లి ప్రసాదిస్తుందని చెప్పి కొంతమంది తాంత్రికులు, ఉపాసకులు కూడా ఎంతో విశ్వాసంతో అమ్మవారిని కొలుస్తారు. ఎందుకంటే ఆ కాస్మిక్ ఎనర్జీస్ని అమ్మవారి నుండి పొందడం కోసం. ఈ ఆదిశక్తి పీఠాలు 51 లేదా 108 శక్తి పీఠాల్లో మొదట మరియు అత్యంత ముఖ్యమైనవి. ఇవి విశ్వశ్రీ శక్తితో లోతుగా సంబంధం కలిగి ఉన్నాయని చెప్తూ మరియు వాటి తాలూకు వివరాలను కూడా మనం దేవి భాగవతం, కాళికా పురాణం మరియు తంత్ర గ్రంథాలు వంటి వివిధ పురాణాల్లో ఈ ఆదిశక్తి పీఠాల గురించి ప్రస్తావించబడ్డాయి.
ఈ 4 ఆదిశక్తి పీఠాల్లో మొదటిది ఏంటంటే మన కామాఖ్య గహుతి. అక్కడ అమ్మవారి యొక్క యోని భాగం పడింది కాబట్టి ఆమెను కామాఖ్యాదేవి అంటారు. అది ఏవో కొన్ని సంవత్సరాలకు మాత్రమే మనం అమ్మవారిని రూపాన్ని చూడవచ్చు. మిగతా టైంలో ఆ ప్రదేశం అంతా పువ్వులతో కప్పబడి ఉంటుంది. అక్కడ అమ్మవారి యొక్క గర్భం పడిందని చెప్పి, మూలస్థానం పడిందని చెప్పి మనం ఆల్రెడీ ఇంతకుముందు ఆ అమ్మవారి గురించి పూర్తి వీడియో మీకు చేశాను. అది డిస్క్రిప్షన్లో కింద లింకులో ఇస్తాను, చూడండి. రెండవది తారాతారిణి. ఈ అమ్మవారు గంజాం ఒడిశాలో ఉంది మాట ఇది ప్లేసు. ఇక్కడ అమ్మవారి బస్ట్ పడిందని చెప్తూ ఉంటారు. తర్వాత ఈ అమ్మవారు స్టోరీ కూడా నేను శక్తిపీఠాల వీడియోలో చేశాను, అది కూడా మీకు లింక్ ఇస్తాను. తర్వాత బిమలాదేవి. యాక్చువల్గా ఈ అమ్మవారి పేరు విమల, కాకపోతే ఒరిస్సా వాళ్ళు విమై బి అని చెప్తారు. సో ఈ అమ్మవారి దేవాలయం విమలాదేవి ఆలయం పూరిలో జగన్నాథ స్వామి ఆలయంలోనే ఉంది మాట. అక్కడ అమ్మవారి దేవాలయం. ఇది అమ్మవారు అడుగులు పడిన చోటు, అంటే టోస్ అడుగులు పడిన చోటు మాట. ఇక్కడ అమ్మవారిని విమలాదేవిగా పూజిస్తారు. తర్వాత నాలుగవది దక్షిణ కాళీ, కాళీఘాట్, కలకత్తా కాళీ. ఈ అమ్మవారు కుడి కాళీ పడిందని చెప్తారు. ఈ కాళికాదేవి ఈ నాలుగింటిని కొన్నిసార్లు సమిష్టిగా ఆదిశక్తి పీఠాలుగా సూచిస్తారన్నమాట. సృష్టి అంటే యోని భాగం, పోషణ స్థానం బస్ట్, కదలిక పాదం మరియు విధ్వంసం కాలి అందెలు, కాలి టోస్ విధ్వంసానికి ప్రతీకమాట. అందుకే ఈ నాలుగిటిని ఆదిశక్తి పీఠాలుగా వర్ణించారు కాళికా పురాణంలో. యోని భాగం అనేది దైవిక స్త్రీలింగం యొక్క విశ్వనిధులను సూచిస్తుంది. సృష్టి, సంరక్షణ, విధ్వంసం, దాచడం మరియు అనుగ్రహాన్ని ఆశీర్వదించడం అనేవి ఈ ఆదిశక్తి పీఠాలకి సంబంధించినవి. ప్రతి పీఠానికి ఒక శక్తి మరియు ఒక దేవత మరియు ఒక భైరవ రూపం అంటే శివుని రూపం ఉంటాయి. ఈ పీఠాలను దర్శించుకోవడం వల్ల, ఈ ఆదిశక్తి పీఠాలను దర్శించుకోవడం వల్ల కర్మ శుద్ధి అవుతుందని, తర్వాత కుండలిని శక్తి జాగృతి మేల్కొలుపుతుందని, దైవిక జ్ఞానం మరియు రక్షణ లభిస్తుందని చరిత్రకారులు మరియు ఉపాసకులు, తాంత్రిక ఉపాసకులు నమ్ముతారు.
ఇక్కడ కామాఖ్యలో అమ్మవారి యోని రూపం అనంటే సృష్టి స్థితి ఈ శరీరానికి సంబంధించింది. ఈ అమ్మవారి యోని భాగం నీలాచల్ కొండపై పడింది. ఇది ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన గర్భ మందిరంగా మారింది మాట. అంటే ఇక్కడ అమ్మవారికి తాంత్రిక సంబంధం ఉంటుంది. భారతదేశంలో తాంత్రిక ఆరాధనకి ఈ నీలాచల్ పర్వతంలో వెలిసిన అమ్మవారి కామాఖ్య మంచి గుండెకాయ. దశమహావిద్య సాధన. దశమహావిద్యలు చేసేవారిని అమ్మవారు తన వైపు ఆకర్షించుకుంటుంది.
ఈ సాధన ఆచరించే వారికి ఇది మొట్టమొదట మరియు అతి ముఖ్యమైన శక్తిపీఠంగా పరిగణించబడుతున్నారు. It's one of the tantric Shaktipeeth. ఈ దశమహావిద్యలు కామాఖ్య ఆలయ సముదాయంలో వ్యక్తిగత మందిరాల్లో నివసిస్తాయని చెప్తారన్నమాట. ఇక్కడ ఈ అమ్మవారిని ఆరాధించడం వలన ఈ కామాఖ్య మందిరానికి వెళ్ళే ప్రతి భక్తుడు కూడా తంత్ర సాధన చేయడానికి మరియు కపుల్స్, భార్యాభర్తలు సంతానోత్పత్తి, సంతానం మరియు వైవాహిక సామరస్యం కోసం ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు. తంత్రం, మంత్రం మరియు సాధనలో విజయం, మంత్ర విద్య, శాపాలు మరియు అడ్డంకులను తొలగించడం, కుండలిని శక్తిని మేల్కొనడం ఇక్కడ విశేషం. అంబుచాచి అనేది ఒక పండగ, యోని యొక్క ఆధ్యాత్మిక గుహ లేదా టెంపుల్లా ఉంటుంది. కామాఖ్యలోని దశమహావిద్య దేవాలయాల్ని ముఖ్యంగా అమ్మవారిని ఉపాసిస్తే ఈ దేవాలయాన్ని దర్శించడం ఎంతో ఉత్తమం. ఇదివరకు ఆదిశక్తి పీఠాల్లో కామాఖ్యాదేవి ఆలయం గురించి మీకు చెప్పాను. ఇప్పుడు మరొక ఆదిశక్తి పీఠం కామాఖ్య అష్టాదశ శక్తిపీఠం. తారాతరణి కానివ్వండి, దక్షిణ ఘాట్, దక్షిణ కాళీఘాట్ అదైనా ఆ రెండు శక్తిపీఠాలు. అలాగే విమలాదేవి కూడా శక్తిపీఠం. ఇప్పుడు విమలాదేవి గురించి నేను కొన్ని చెప్పబోతున్నాను. దీన్ని ఒరిస్సా ప్రజలు బిమలాదేవి అని అంటారు. ఈ బిమలాదేవి ఒడిస్సాలోని పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ఒక ముఖ్యమైన హిందూ దేవత. ఆమెను పూరి శక్తిపీఠానికి అధిపతిగా భావిస్తారు మరియు జగన్నాథుని తాంత్రిక భార్యగా కూడా చూస్తారు. అదనంగా బిమల, పార్వతి మరియు లక్ష్మీదేవితో పాటు సంబంధం కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఆలయ సముదాయం యొక్క సంరక్షక దేవతగా ఆ అమ్మవారిని నమ్ముతారన్నమాట. ఇక్కడ బిమలాదేవి హిందూ దేవతలకు అంకితం చేయబడిన పవిత్ర హిందూ దేవాలయాల్లో ఒకటైన పూరి శక్తిపీఠానికి అధిపతి. ఆమె సాంప్రదాయ భార్య అయిన లక్ష్మితో పాటు జగన్నాథుని తాంత్రిక భార్యగా కూడా ఆ ఒరిస్సా ప్రజలు పరిగణిస్తారు. బిమల జగన్నాథ్ ఆలయం సముదాయం యొక్క సంరక్షక దేవతగా కనిపిస్తుంది. లక్ష్మి మరియు పార్వతితో సంబంధం కలిగి ఉంటుంది ఈ బిమలాదేవి. ఆమె లక్ష్మీ దేవత అనుబంధంగా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ బిమల ఆరాధనలో కీలకమైన అంశం భోగ్. జగన్నాథుని భోజనంలో మహాప్రసాదంతో ఆమెకు అనుబంధం, ఎందుకంటే ఆమె మిగిలిపోయిన ఆహారాన్ని తినేదాన్ని జగన్నాథుని సమర్పించడాన్ని మిగిలిపోయిన ఆహారాన్ని తినేదని ఇక్కడ ప్రజలు, స్థానికులు నమ్ముతారన్నమాట. విమల పూరి ఆలయంలోని జగన్నాథ సముదాయంలో రోహిణి కుడి పక్కన ఉంటుంది. ఆమెని పూరి గజపతి రాజు విజయదశమి నాడు దుర్గాదేవిగా పూజించి దేవి శరన్నవరాత్రులకి తరలిస్తారన్నమాట.
దేవి శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా ఇక్కడ దుర్గాదేవి ఉత్సవాలు జరుగుతాయి. భారతదేశంలో హిందూ దేవతలను పూజించినట్టుగా ప్రపంచంలో మరెవరిని పూజించరు. ఇక్కడ అమ్మవారు మాతృదేవతగాను, భూమి దేవతగాను, భూమిగా అయినప్పటికీ అన్ని విధాలా కూడా ఒక తల్లిని గౌరవిస్తారు. అనంతమైన సమయం మరియు అత్యున్నత ఆనందం కూడా అన్నింటినీ మించి ఆమె శక్తి మరియు ప్రేరణ, ముఖ్యంగా చిత్శక్తి, అన్ని జీవుల యొక్క ఆత్మ అయిన స్పృహ శక్తి. భారతదేశంలో విశ్వతల్లి, జగదాంబ, జగన్మాత ఆమె మొత్తం విశ్వాన్ని సృష్టించి నిలబెట్టే మరియు కరిగించే శక్తి కలిగి ఉందని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఆత్మను మాయా బానిసత్వంలో ఉంచడానికి లేదా అన్ని పరిమితులకు మించి దాన్ని సుప్రీం బ్రహ్మంలోకి విడుదల చేస్తుంది. ప్రతి పురుష దేవత లేదా దేవతకు తన స్త్రీ ప్రతిరూపం లేదా దేవి, సరస్వతి, బ్రహ్మ, లక్ష్మి మరియు విష్ణు, శివశక్తి, సీతారాముడు, రాధాకృష్ణుడు మరే వారైన వారు కూడా ఉన్నారు. భారతదేశం దసరా శరన్నవరాత్రులకు ఒక వేడుక. అనేక రంగుల పండుగలు లేవు. 9 దుర్గలు, 10 దశమహావిద్యలు, 8 లక్ష్ములు మరియు 64 మంది యోగినులుగా దేవత యొక్క లెక్కలేనన్ని రూపాలు ఉన్నాయి భారతదేశంలో. ఆమె అన్ని ఉనికి యొక్క అంతర్లీనత ఐక్యత మాత్రమే కాదు, ప్రకృతిలోని ప్రతి దేశంలోనూ మరియు ప్రతి జీవికి ఆమెకు వ్యక్తిగత అంశాలు ఉన్నాయి. ఆమె మీ తల్లి మరియు అందరికీ తల్లి. మన ప్రతి శ్వాసతో ప్రారంభించి జీవితంలో ప్రతి ప్రక్రియలో ఉంటుంది ఆ అమ్మవారు. దేవి శుభప్రదమైన లక్ష్మి, రాజదుర్గ, ఉగ్రమైన చండి, కళాత్మక సరస్వతి మరియు ఆనందకరమైన లలితగా పూజిస్తారు. ఆమె తల్లి మాత్రమే కాదు, ఆడపిల్లగా, బాలత్రిపుర సుందరిగా, ఒక స్త్రీగా, భార్యగా, ఒక యోధురాలుగా, యువరాణిగా, రాణిగా అన్ని దానిలో కూడా రాణిస్తుంది. ఆమె జీవితం మొత్తాన్ని ఇంటి నుండి సమాజం వరకు, మొత్తం విశ్వం వరకు స్త్రీతత్వం యొక్క అన్ని పాత్రలను స్వీకరిస్తుంది. సాధ్యమయ్యే ప్రతి చిత్రం, శిల్పం, శ్లోకం, నృత్యం, మంత్రం మరియు ఆచారం ద్వారా సూచిస్తారు. ప్రేమ మరియు గౌరవంతో అలా చేయడం తప్ప మనం ఆమెను ఎలా సంప్రదించవచ్చనే దానిపై ఎటువంటి పరిమితి లేదు. కావున వీలైతే డిస్క్రిప్షన్లో తారాతారిణి యొక్క లింక్ ఇస్తాను మరియు దక్షిణ కాళీఘాట్, కలకత్తా కాళీ అమ్మవారి తాలూకా లింక్ కూడా ఇస్తాను. అవి ఆల్రెడీ ఇంతకు ముందే నేను వీడియోస్ చేసి ఉంచాను. కావున ఈ నాలుగు కూడా ఆదిశక్తి రూపాలుగా, ఆది దేవతలుగా, ఆదిశక్తులుగా పరిగణించబడుతుంది మన పార్వక పురాణంలో కానీ తాంత్రిక పురాణాల్లో కానీ. దేశంలో ఈ నాలుగు ప్రధాన క్షేత్రాలు తాంత్రిక స్వరూపాలుగా, తాంత్రిక పీఠాలుగా గుర్తింపబడ్డాయి. స్వస్తి శ్రీ మాత్రే నమః. వీలైతే ఏ దసరా ఉత్సవాల్లో అయినా మరి ఏదైనా సరే విహారయాత్రకి ఎప్పటికైనా వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ దేవీ దేవతలను దర్శించుకొని వాటి తాలూకా అనుభవాలు కూడా మీరు వీలైతే ఈ కింద కామెంట్లో తెలపండి. స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.